గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాల కారణంగా కొన్ని నగరాలు జలదిగ్బంధమయ్యాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే విజయనగరం, విజయవాడ జలదిగ్బంధమై ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు. ఆ జలంలో నివాసాలు కోల్పోయి నిలబడి బిక్కు బిక్కుమంటూ దీనంగా ప్రభుత్వ సహాయం కోసము ప్రభుత్వం తమకు చేయూత అందిస్తుందేమో అని ఎదురుచూపు చూస్తున్నారు. ఇదే సమయంలో ఒక ఆంధ్రప్రదేశ్ వార్తాపత్రికలో వచ్చిన వార్త చాలా వైరల్గా మారింది. విజయవాడ మొత్తం మునిగిపోతుంటే ఎక్కడ పిడేలు వాయిస్తూ ఉన్నావు pawankalyan అనే వార్త అనేది ఆ పేపర్లో వచ్చింది. ఆ వార్త పేపర్లో రాసిన కథనం ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఏమని రాశారనేది. వెనకటికి ఎవరో ఇటలీ నగరం తగలబడిపోతుంటే పిడేలు వాయిస్తున్నాడట. ఈ చందాన ఉప ముఖ్యమంత్రి pawankalyan తీరు ఉంది. విజయనగరం వరదల్లో ముంచెత్తుంటే ఉప ముఖ్యమంత్రి pawankalyan ఎక్కడ పిడేలు వాయిస్తున్నారు, కాలం గడుపుతున్నారు? pawankalyan తీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. pawankalyan బాధ్యత రహితగా ఆయన సంబంధించిన మంత్రిత్వ శాఖ ఎక్స్లో పెట్టిన పోస్టే నిదర్శనమని. ఆ పోస్టు సారాంశం ఏంటంటే, రాష్ట్రంలో ఎడతెరపు లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు, వరదలపై ఉప ముఖ్యమంత్రి pawankalyan ఎప్పటికప్పుడు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో సమీక్షిస్తున్నారని ఆ పోస్ట్లో ఉంది. అయితే ఈ పోస్టుపై నెటిజన్లు ఈ రకంగా స్పందిస్తున్నారు. ఇంకా తాను ఏమైనా ప్రతిపక్ష నాయకుడని pawankalyan గారు అనుకుంటున్నారేమో అనుమానాలు ఇలాంటి పోస్టు రేకెత్తిస్తున్నాయి. సోషల్ మీడియాలో పోస్టు చూస్తేనే అనుమానం కలుగుతుంది. గతంలో ప్రతిపక్ష నాయకుడిగా రాజకీయ ఉనికి చాటుకోవడానికి వైసీపీ ప్రభుత్వంపై ట్విట్టర్ వేదికగా విమర్శలు గుప్పించేవారు. ఇప్పుడు అదే తంతు, కాకపోతే మంత్రిగా తన ఉనికిని చాటుకోవడానికి అన్నట్టుగా సోషల్ మీడియాలో ఈ పోస్టులు సరిపెడుతున్నాయి. కానీ ఇక్కడ pawankalyan గారు ప్రతిసారి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రాజకీయాల్లో ప్రవేశించినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలంగాణలో కాదు, దేశంలో ఎక్కడ కూడా ప్రజలకి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఇటువంటి ప్రకృతి విపత్తులు జరిగినా కానీ అక్కడికి వెళ్ళి తాను ఆర్థిక సాయం అందించడము, ఆ కష్టాల్లో ఉన్న వ్యక్తుల్ని ఆదుకోవడం అనేది pawankalyan గారు చేసేవారు. కానీ ఇప్పుడు తాను అధికారంలో ఉన్నా కానీ ఆంధ్రప్రదేశ్లో విజయవాడ మునిగిపోతుంటే కనీసం అక్కడ స్పందించడం లేదని విజయవాడ ప్రజలు ఆక్రోశిస్తున్నారు.